ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో మకర తోరణం పార్ట్ టూ వీడియో అయితే మీరు చూడండి. వెంకటేశ్వర స్వామి వారి కోసం తయారు చేస్తున్న ఈ మకర తోరణం రెండో పార్ట్ అండి ఇది. ఇక్కడతో మకర తోరణాన్ని ఈ వీడియోతో మీకు మొత్తం చూపించేస్తాను. ఈ విధంగా అయితే ఎంసీ ఆ వాల్ కేర్ని అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని, ఎందుకంటే వీడియో తీయటం ఎందుకు వీడియో తీయలేదు అంటే అవి చేయటం చేసేటప్పుడు కొంచెం అదంతా కూడా పడుతూ ఉంటుంది. అలాగే ఫోను పట్టుకుని చేయాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి నేను ఎలా తయారు చేస్తున్నాను, ఆ సింహం అది ఎలా చేశాను అనేది వీడియో అయితే తీయలేదండి. కాకపోతే మీకు అర్థం అవ్వాలని చెప్పి అలా ముద్దలు కలుపుకుని మామూలుగా మట్టితో ఏ విధంగా అయితే మనం చేసుకుంటామో బొమ్మలు అదే ప్రాసెస్లో అయితే చేసేసాను. అంతేనండి, ఆ ప్రాసెస్లో చేసేసాను. అలాగే నేను ఎప్పుడూ కూడా వీడియో తీస్తూ చేయాలంటే నాకు చాలా కష్టం అండి. మామూలుగా అయితే నేను ఎలా కూడా చేసేసుకుంటూ ఉంటాను. అలాగే వీడియో తీస్తూ చేయాలంటే చాలా కష్టం, నాకైతే ఫస్ట్ నుండి కూడా అలవాట్లేదు. అందుకని ఈ విధంగా అయితే కొంచెం పై పైన చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి రెండు స్తంభాలు అయిపోయినాయి కదా. ఇక్కడ ఏం చేయాలా అని డౌట్ వస్తే చక్కగా సింపుల్గా ఈ విధంగా అయితే ఎదురికి ఈ సైడ్లు కూడా కనపడవండి. మనము అమ్మవారికి స్వామివారికి అలంకరించిన తర్వాత ఈ సైడ్లు అయితే కనపడవు. ఇప్పుడు అమ్మమాట ఛానల్లో చూస్తున్నట్లయితే వారు వస్త్రాలు అవి కట్టరు కాబట్టి అవి స్తంభాలు కూడా నీట్గా కనపడితే బాగుంటుంది. ఇక్కడ మాత్రం స్తంభాలు అయితే కనపడకపోయినా పర్వాలేదండి నా విగ్రహాలకు వచ్చేసరికి, ఎందుకంటే నేను వస్త్రాలతో కవర్ చేస్తాను. నాకు కావాల్సింది ఏంటంటే యాలులు, అటు ఇటు ఉన్న యాలులు మరియు కీర్తిముఖుడు మాత్రమే మాకు కనపడే విధంగా ఉంటే బాగుంటుంది అనుకుంటూ ఎప్పుడైనా కూడా ఇలా ఈ స్తంభాలు మాత్రం ప్లెయిన్గా అయితే చేసేస్తూ ఉంటాను. పైన ఆర్చి మాత్రం నీట్గా రావాలని నేను ఎప్పుడు కూడా ట్రై చేస్తూ అలానే చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా సరే మీరు కూడా ఇలాంటి విగ్రహాలు చేసుకున్నప్పుడు, విగ్రహాలకి చేసినప్పుడు మాత్రం ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. లేదండి మాకు స్తంభాలు కూడా నీట్గా కనపడాలంటే అమ్మమాట ఛానల్లో ఏ విధంగా చేశానో వారి కోసం ఎలా అయితే చేశామో అలానే చేయండి. అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. మీకు ఆ వీడియో కావాలంటే లింక్ ఇస్తాను, వెంకటేశ్వర స్వామిది ఎలా చేశాను ఏంటనేది కూడా కింద ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియో ఎలా ఉంది, అలాగే ఈ మకర తోరణం ఎలా ఉంది, ఆ మకర తోరణం ఎలా ఉంది అనేది మీకు అర్థమవుతుంది. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేసేసానండి. అంతేను, సింపుల్గా చేశాను. పెయింట్ వేశాను. పెయింట్ తీసేటప్పుడు కూడా వీడియో మర్చిపోయానండి తీయటం. అలాగే ఈ పెయింట్ వేసింది కూడా మా చెల్లి వేసిందండి. నేను అప్పుడు ఊరు వెళ్ళి వచ్చేసరికి కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నాను. ఈలోపు నేను వచ్చేసరికి పెయింట్ వేసేసింది కాబట్టి నేను ఆ పిక్ అయితే యాడ్ చేయలేకపోయాను.
మొత్తం కంప్లీట్గా అయిపోయిన తర్వాత చూడండి కీర్తిముఖుడు ఎంత బాగున్నాడో చూడండి. అమ్మవారి కింద అమ్మవారి కింద ఉండగా పైన కీర్తిముఖుడు, ఆ విధంగా అటు ఇటు యాలులు చూస్తున్నారా. ఈ టేపు కొంచెం పూల జడ అట్టం వచ్చిందండి, కొంచెం అవతల పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే టూ సైడ్స్ అయితే చేశాను. అందంగా రెడీ అయిపోయారు స్వామి అమ్మవార్లు. ప్రస్తుతానికైతే అమ్మవారిని అయితే చూపిస్తున్నాను. అక్కడ లెక్క అయితే మేము చేసింది వెంకటేశ్వర స్వామి కోసం చేశానండి. కానీ వరలక్ష్మి వ్రతం రోజు ఈ విధంగా అయితే అలంకరించా కాబట్టి ఆ క్లిప్పే మీకు యాడ్ చేస్తున్నాను చూడండి. ఇట్లా సైడ్లు కూడా ఇలా ఉంటుంది కాబట్టి మాకు అవన్నీ కనపడవండి. దండలు అయితే వేస్తాం కాబట్టి కనపడదు కాబట్టి నేనైతే ఇలా అయితే తీశాను. ఇదండి నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.